Hi hello friends, welcome to Book Foods channel. అరటికాయ బజ్జీలు మెత్తబడకుండా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చేస్తే మీకు మంచిగా వస్తాయి, పైన క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్తగా వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము ఒక బౌల్లో శనగపిండిని జల్లెడ పట్టించుకొని తీసుకోవాలి. ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి తీసుకున్నాను. దీనికి కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రము, లేదంటే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్, ఈ స్పూన్తో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది బియ్యం పిండి. పావు కిలో శనగపిండికి బియ్యం పిండి. తర్వాత ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత హింగ్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తినేవాళ్ళు అది వేసుకోవచ్చు, లేని వాళ్ళు హింగ్ వేసుకోవచ్చు. తర్వాత వామ కొద్దిగా చేతిలో తీసుకొని కొద్దిగా నలిపి వేసుకోవాలి. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, కార్న్ఫ్లోర్ యూజ్ చేయడం వల్ల మనకి బజ్జీ అనేది మెత్తబడకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా మెత్తబడకుండా ఉంటుంది. ఒక twenty minutes to half an hour వరకు మెత్తబడకుండా ఉంటుంది. అందుకని కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తున్నాను. వామ వేసుకున్న తర్వాత కొద్దిగా అంటే వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఎప్పుడైనా కూడా ఈ బజ్జీలు చేసేటప్పుడు, అంటే అరటికాయ బజ్జీలు చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు కారం మంచిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే అరటికాయకి చప్పగా ఉంటాయి, పెద్దగా రుచి ఏమి ఉండదు. కాబట్టి మనము ఉప్పు కారాలు మంచిగా వేసుకుంటే రుచి వస్తుంది. తర్వాత నీళ్ళు వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ ఆనియన్ బజ్జీ అది కూడా ఎలా తయారు చేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి. అయితే అరటికాయ మనము ఎప్పుడైనా ఆనియన్ తినని టైంలో, అంటే కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ, ఇటువంటప్పుడు పండుగలప్పుడు ఈ అరటికాయతో ఇలా బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా సోడా వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మంచిగా బీట్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బజ్జీ మంచిగా పొంగుతుంది. చూడండి, మనం ఎంత కలిపితే బజ్జీ పిండి మనకు బజ్జీలు అంత బాగా వస్తాయి. మనం కలపడంలోనే ఉంటుందన్నమాట. అందుకనేసి మంచిగా కలుపుకోవాలి. కలపడానికి కూడా మనకి అనుకూలమైన మనం ఆ గిన్నెని యూజ్ చేసుకోవాలి. ఇలా ఉన్న గిన్నె అయితే మనకి కలపడానికి చాలా బాగుంటుంది. వెడల్పుగా ఉండేవి తీసుకోకూడదు. తర్వాత స్టవ్ పై బాండ్లీలో నూనె వేసుకుని ఉంచుకున్నాను. ఇక్కడ నేను మూడు అరటికాయలు తీసుకున్నాను. అరటికాయలని ఇప్పుడు మనము పీల్ తీసుకొని కట్ చేసుకుందాము. అయితే ఎప్పుడైనా కూడా అరటికాయలు తెచ్చిన వెంటనే వాటర్లో వేసి పెట్టుకుంటే మనకి పైన నల్లబడినా కూడా లోపల మాత్రం అరటికాయ గట్టిగానే ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి తెలియని వారి కోసము. ఈ విధంగా పీల్ తీసేసుకోవాలి.
పీలర్ కూడా మనము ఇలాంటిది యూజ్ చేయాలి అరటికాయ పీల్ చేసేటప్పుడు. చూడండి, చాలామంది నైఫ్తో చేస్తూ చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటిదైతే మనకు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత దాన్ని పీలర్తోనే చిన్న చిన్న అంటే సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రౌండ్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, ఇలా పొడవుగా చేస్తున్నాను. మీరు కావాలంటే రౌండ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు ఇప్పుడు మామూలుగా మనం పొట్లకాయ అవి రౌండ్గా చేస్తాము, ఆనియన్ రౌండ్గా చేస్తాము, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. లేదంటే మిర్చి బజ్జీ తిన్న ఫీలింగ్ ఉంటుంది అనేసి ఇలా కట్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ మనకి నూనె వేడైపోతుంది. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అంటే మనం మిర్చి బజ్జీ చేసుకొని తిన్నప్పుడు వాళ్ళకి కావాలంటే ఇలా బనానాతో చేసి ఇచ్చినా కూడా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఇది కూడా మిర్చి బజ్జీ స్టైల్లో పొడుగు పొడుగుగా ఉంటాయి కాబట్టి. నూనె మంచిగా వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం బజ్జీలు వేసుకోవాలి. టూ సైడ్స్ అద్ది వేసేసుకోవాలన్నమాట. మనకి అంటే అరటికాయలు తక్కువ ఉన్నా కూడా ఎక్కువ బజ్జీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అందులోనూ పొడవుగా ఉంటాయి. ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా మనము ఇలా పొడవు పొడవుగా కట్ చేసి చేసి ఇస్తే మనకి ఒక నాలుగు ఐదు ఇస్తే సరిపోతుంది. అదే చిన్న చిన్నవి చిన్న చిన్నవి అంటే ఎన్నని ఇస్తాం అవి, అంటే ఇచ్చినట్టుగా కూడా అనిపించదు అనమాట, ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఇవైతే ఒక ఫోర్ ఫైవ్ ఇస్తే కూడా మనకి చూడడానికి కూడా బాగుంటుంది. ఇవి చూడండి, మనము కారం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కలర్ అలా అనిపిస్తుంది కానీ మాడిపోలేదు. చూడండి, ఇవి ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇంకొక రౌండ్ కూడా వేసుకున్నాను నేను, అది కూడా ఫ్రై చేసి తీసేసుకుంటున్నాను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఈ అరటికాయ బజ్జీలో స్పెషల్ ఏంటంటే కొద్ది మిర్చి బజ్జీ కూడా మనము ఒక్కొక్కసారి అంటే మిర్చి క్వాలిటీని బట్టి టూ టైమ్స్ ఫ్రై చేస్తుంటాం కదా, అదేవిధంగా సేమ్ అరటికాయ బజ్జీ కూడా టూ టైమ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు twenty minutes half an hour అయినా కూడా మీకు అవి మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత పైన గట్టిగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మళ్ళీ మనం మొత్తం అంటే ఫస్ట్ సెకండ్ రౌండ్లో చేసిన వాటన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అయితే మనకి ఈ పొడుగు పొడుగా చేసుకోవాలంటే ఆయిల్ కూడా ఎక్కువగా ఉండాలి బాండ్లీలో. అయితే ఇలా కొన్ని చేసుకున్న తర్వాత కావాలంటే మనము ఈ ఇంత పొడుగు కాకుండా దాంట్లో హాఫ్ కట్ చేసి కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న బజ్జీలు ఎలా వచ్చాయో చూపిస్తాను. చూడండి, కొద్దిగా వేడిగానే ఉన్నాయి. చూడండి ఎంత మంచిగా క్రిస్పీగా ఉన్నాయి. నైఫ్తో కట్ చేసి చూస్తున్నాను, వేడిగా ఉన్నాయి కాబట్టి. చూడండి ఎంత మంచిగా కట్ అవుతున్నాయి. మనం కట్ చేస్తుంటేనే తెలుస్తుంది పిండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో అనేసి.
లోపల మనకి మంచిగా ఉడికింది కూడా అరటికాయ, చాలా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. చిన్నగా కట్ చేసుకుని తర్వాత మిగిలినవి కూడా ఈ విధంగా వేసుకున్నాను చూడండి బజ్జీలు. Thank you thank you for watching.